ఫండ్స్ మీరు చూస్తున్నది Pebbair bulls market. ఒకటే ఉందా? యా ఊరు పెద్ద మనిషి?
కొత్తపల్లి నర్రమండలం.
నర్వ మండల్, కొత్తపల్లి, నారాయణపేట జిల్లా. ఎంత ఉంటుంది రేట్ ఇది? లక్ష పది చెప్పుకొని చెప్తున్నావు. ఎవరన్నా అడిగిపోయారా మళ్ళా? ఎనభై రెండు వేలకు ఈయన్నే అడిగినరా, ఊర్లో అడిగినరా? ఈయన్నే ఇంతకుముందు అడిగినరా? ఏ పక్క పోతుంది పని? కుడి పక్క పోతుందట, రైట్ సైడ్. మీరెంతలు ఉన్నారు మళ్ళీ? తొంభై వేలు అయితే ఇస్తావు, లేకుంటే లేదు. దీని జత లేదా మళ్ళా?
పోయింది పోయింది, నీడు అమ్మిన.
నీరుడు అమ్మినావు. దీని జత మళ్ళీ ఊకినే పెట్టుకున్నా నీరుడు నుంచే?
చిన్న కోడి కూడా తెచ్చుకున్నా.
బాగోతుంది పని అయితే. ఏం పేరు? కథలప్ప. నెంబర్ చెప్పు సార్ నీది. Eight three four one four eight three nine seven four. Funds size అయితే పెద్దగా ఉంది ఎద్దు, సింగిల్ ఎద్దు లక్ష రూపాయలు అయితే ఇస్తారు ఫైనల్గా. ఎవరికైనా కావాలనుకుంటే ఈ నర్వ మండలం కొత్తపల్లికి చెందిన ఈ కథలప్పని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి మళ్ళీ.